Hi, hello, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే పొద్దు పొద్దున్నే ఆల్రెడీ చాయ్ అయితే పెట్టేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది, ఒకవైపు అన్నం కూడా అయిపోవచ్చింది. సో నెక్స్ట్ ఇవైతే ఆల్రెడీ హాట్ వాటర్ రెడీగా ఉన్నాయి స్నానానికి. బాసాలు కూడా అయితే క్లీన్ అయిపోయినాయి చూడండి. ఎస్, ఆల్రెడీ క్లీన్ అయితే చేసేసాను. సో నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయింది కదా. సో ఏం చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. సో పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. అలాగే చింతపండు కూడా నానబెట్టాను, అదైతే క్లిప్ మిస్ అయింది. సో ఇక్కడ నేను వచ్చేసి మిర్చి అయితే కట్ చేస్తున్నాను అనమాట. Because మిర్చి ఎందుకు కట్ చేస్తున్నా అంటే పప్పు చారు మిక్సింగ్ అనమాట, పప్పు చారు. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి మిర్చి అలాగే ఆనియన్ అయితే కట్ చేసేసాను. తర్వాత పప్పుచారు చేయడమే. పప్పు ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. ఎందుకంటే ఇంట్లో వెజ్జెస్ ఏం లేవండి, అందుకే పప్పుచారు అయితే చేద్దామని ఫిక్స్ అయ్యా. ఎప్పుడైనా పప్పు చారు వేరువేరుగా చేయడం కామనే, బట్ ఇలా మిక్స్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎల్లిపాయలు కూడా తీసుకొని వాటిని అయితే అలా దంచేసాను అనమాట. సో దంచడం వల్ల వాటిలో ఉన్న రసం అనేది మంచిగా పప్పుకు పట్టుకుంటుంది. సో చూడండి, పప్పు అయితే ఎంత బాగా ఉడికిపోయింది మెత్తగా. సో ఇప్పుడు దాన్ని రుద్దేద్దాం. సో పప్పు అయితే మంచిగా రుద్దుకోవాలన్నమాట. సో అలాగే ప్లీజ్ మన వీడియోని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ అయితే దొరుకుతుంది. Because ఒక లైక్ వల్ల ఇంకొకరికి మన వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ ఇచ్చి తర్వాత మీరైతే వీడియో చూడండి. సో నేను అడుగుతున్నా కాబట్టి లైక్ ఇస్తారని అయితే అనుకుంటున్నా. Please do like, share and subscribe to our channel Harinirihan-2023 అండి. సో పప్పు అయితే చూడండి ఆల్రెడీ పోపు పెట్టేస్తాను. సో ఈ ప్రాసెస్ అనేది నేనైతే షార్ట్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. సో షార్ట్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, ఫస్ట్ అయితే ఈ లాంగ్ వీడియో అయితే వచ్చేస్తుంది. షార్ట్లో ఖచ్చితంగా పెడతాను. టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇదండి చింతపులుసు కూడా యాడ్ చేసేసాను నేనైతే. సో ఇది ఇంకా మరిగితే సరిపోతుంది, బాగా మరగాలి. ఒక 15 to 20 minutes మరిగితే టేస్ట్ అద్దుర్స్ ఇంకా. సో ఈ కర్రీ అనేది మనం సాంబార్ చేసుకుంటాం కదా, అన్ని రకాల కర్రీ, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి సాంబార్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే, బట్ ఇందులో ఏ వెజిటేబుల్స్ అయితే ఉండవు. సో తర్వాత ఇక్కడ పాపకైతే జల్లేస్తున్నాను అనమాట. పాప అయితే ఇవాళ పోయం చెప్పేది ఉంది అని చెప్పేసి పోయం అయితే ప్రిపేర్ అవుతుంది. నేనైతే ఒకవైపు జడలు వేస్తున్నా. సో తర్వాత పాపనైతే స్కూల్కి రెడీ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి జడలు వేసేసాను. పాపకి అన్నం కూడా పెట్టేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో ఇదన్నమాట. పాపనైతే ఆటో ఎక్కిద్దామని చెప్పి మేమైతే కిందికి వచ్చేసాం. ఇక్కడ టెంపుల్ దగ్గర బాబా అయితే అక్కడ కూర్చున్నాడు మెట్ల పైన. సో ఆటో కోసం అయితే వెయిటింగ్. ఇంతలోపే వ్యాన్ అయితే వచ్చిందంట. ఆటో వస్తుంది, అప్పుడప్పుడు వ్యాన్ కూడా తీసుకొస్తారనమాట వాళ్ళు. సో వ్యాన్ అయితే వచ్చేసింది. పాప అయితే వ్యాన్ ఎక్కేసింది అనమాట. సో అటు సైడ్ కూర్చుందని చెప్పేసి నేనైతే అటు సైడ్ వెళ్తున్నాను. సో చూడండి, పాప విండో సీట్ విండో సీట్ అంటది. సో విండో సీట్ అయితే దొరికింది. రమ్మంటుంది, వాళ్ళ తమ్ముడికి ఉమ్మ ఇస్తాడంటే రమ్మంటుంది అనమాట. సో డోర్ అయితే క్లోజ్ అయిపోయింది. వాళ్ళ అక్క బాయ్ చెప్తుంటే చిన్నోడు ఎలా అలుగుతున్నాడో ఒకసారి చూడండి. వాడు కూడా వెళ్తాడంట, చూడండి ఎట్లా అలుగుతుండో. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. సో నిన్న షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఏం తీసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇది ఒక టాప్ అయితే తీసుకున్నా, వీనెక్ ఉంది, చాలా బాగుంది టాప్ అయితే, కాటన్ అండి, ఎక్సలెంట్ ఉంది టాపు. రేట్ ఎంతో తెలుసా? ఓన్లీ 150. అలాగే ఈ ప్యాంట్స్ అయితే తీసుకున్నా, 3 ప్యాంట్స్ తీసుకున్నా నేను. ఇవి కాటన్వి, కాటన్ ప్లస్ స్ట్రెచబుల్ అనమాట. ఇది 200కి ఒకటి పడ్డది ప్యాంట్ అయితే, బట్ సూపర్ కంఫర్ట్. ఇందులో వైట్ అలాగే బ్లాక్, రెడ్ తీసుకున్నాను. Okay, bye bye.